పేర్లు రాయించుకోండి. వాళ్ళకి ఎంత ఎంత కావాలి చెప్పండి. ఒక టోకెన్ నంబర్ లాగా ఇవ్వండి ప్రతి ఒక్కళ్ళకి.
ఇక్కడ రికమెండేషన్ మీద బాగా నడుస్తుంది సార్.
లేదండి.
ఉన్నాయి సార్, నా దగ్గర ఆధారం ఉంది. నేను తీసుకొస్తా.
ఇప్పుడు అరే బాబు,
ఎవరికి ఎన్ని ఇచ్చిండ్రు, ఎవరికి ఎన్ని ఇచ్చిండ్రు ఆధారాలు ఉన్నాయి. కలెక్టర్ గారికి సమర్పించాలని నేను ఆగిన.
ఓకే ఓకే
నేను వస్తే వెనక్కి పంపించిండ్రు. నేను అన్ని పట్టుకొని వస్తే వెనక్కి పంపించారు.
బాబు, అరవద్దు, నేను చెప్పేది విను. ఇప్పుడు నేనేమంటున్నాను అంటే, మీరున్న ప్రతి ఒక్కళ్ళది పేరు నా సమానంగా ఇస్తాం.
ఉన్న రైతుకు సమానంగా ఇవ్వనండి. అయ్యండి.
ప్రతి ఒక్కళ్ళది పేరు రాసుకుంటాం. ప్రతి ఒక్కళ్ళకి టోకెన్ నంబర్ వారిగా అందరికీ వస్తుంది. రాయించుకోండి, ప్రశాంతంగా నించోండి, అందరికీ ఉంది.
ఓకే.
ఎక్కడ మనకి 1200 బస్తా ఇప్పుడు ఉంది, ఇంకా 1000 బస్తాలు వస్తున్నాయి.
ఇప్పుడు
మన ఎంటైర్ జిల్లాలో 600 మెట్రిక్ టన్ మనకు బఫర్ స్టాక్ ఉంది.
ఇప్పుడు 1200 బస్తా ఉందా సార్?
ఉంది, ఇస్తాం.
మరి ఏవో గారు ఏమంటే 450 బస్తాలే ఉన్నాయి అంటుండ్రు. మళ్ళీ ఎట్లా మేము రైతులు ఏ రకంగా నమ్మాలి? 450 బస్తాలు ఇప్పుడు స్టాక్ ఉంది.
అట్లా లేదు,
సార్, ఒక్క నిమిషం. మీడియా వాళ్ళు, మేము రైతులు కలెక్టర్ గారిని బతిలాడుకుంటున్నాం.
అట్లా ఉందండి. అరే మీరు ఎందుకు మరి ఇట్లా ఏం చేస్తాను?
కలెక్టర్ గారిని మీరు ఆగండి. 450 బస్తాలు 400 సార్, 30 ఎకరాలకి.